బందెల నాసర్జీ, AISF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్న విద్యారంగ సమస్యలను పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ All India Student Federation AISF ఆధ్వర్యంలో AISF విద్యార్థి పోరుని Vijayawada లో పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా 21వ తేదీన నెల రాష్ట్ర విద్యాశాఖ మంత్రి Nara Lokesh గారు విద్యార్థి సంఘాలు చర్చలు పిలవడం జరిగింది. ఆ చర్చల్లో 11 డిమాండ్స్ పరిష్కారం చేయమని చెప్పని AISF అడిగితే మేము చేయలేమని చెప్పని స్పష్టంగా నిస్సిగ్గుగా ఈ విద్యాశాఖ మంత్రి చెప్పారు. మేము అడుగుతా ఉన్నాం, Nara Lokesh గారు, మీరు అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తే 6 నెలల్లో Fee Reimbursement విడుదల చేస్తామని చెప్పారు. 15 నెలలు గడుస్తూ ఉంది, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి విడుదల చేయలేదు. మేము అధికారంలోకి వస్తే మెడికల్ కాలేజ్ సీట్లు అమ్ముకోమని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరును తెచ్చి పూర్తిగా అమ్మివేస్తా ఉన్నారు. రాష్ట్రంలో రాజకీయాలు వద్దని చెప్తా ఉన్నారు. మీరు మాత్రం విద్యార్థులతో మాక్ అసెంబ్లీ నిర్వహించి వాళ్ళకి రాజకీయాలు నేర్పిస్తారా? కాబట్టి AISF తెలియజేస్తా ఉన్నాం, తక్షణమే రీఎంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాం. ఈ రాష్ట్రంలో 10 లక్షల మంది విద్యార్థులు రోడ్ల మీద తిరుగుతున్నారు నిరుద్యోగులుగా. కాబట్టి ఖచ్చితంగా ఖబర్దార్ Nara Lokesh గారు, విద్యార్థి ఉద్యమాన్ని ఏ ప్రభుత్వం నిలబడలేదు. AISF తెలియజేస్తా ఉన్నాం, మీరు కనుక ఈ విద్యార్థి పోరుతో నిద్రమత్తు మాని లేచి విద్యార్థులు న్యాయం చేయకపోతే మాత్రం నీ కూటమి కోసం కదిలిస్తామని చెప్పని AISF హెచ్చరిస్తా ఉన్నాం.
అక్టోబర్ 22 నుంచి నవంబర్ 12 వరకు రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ AISF నేతృత్వంలో బస్సు యాత్ర కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల సమస్యలన్నింటినీ గుర్తించి ఆ మేరకు విద్యాశాఖ మంత్రి చర్చలకు పిలవడం ద్వారా వెళ్ళడం జరిగింది. ఆ యొక్క సమస్యలన్నింటినీ విద్యాశాఖ మంత్రి ముందు 11 డిమాండ్లుగా పెట్టడం జరిగింది. కానీ ఇవాళ విద్యాశాఖ మంత్రి గారు తన యొక్క రాజకీయ ప్రాపగండ పెంచుకోవడం కోసమే విద్యార్థులతో, విద్యార్థి సంఘ నాయకులతో రాజకీయాలు చేస్తున్నారు తప్ప విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోవడంలో కానీ, విద్యార్థులు ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడంలో కానీ ఏమాత్రం తన ధ్యాస పెట్టడం లేదు. ఆ మేరకు ఈ కూటమి ప్రభుత్వం ఆలోచన చేయడం లేదనేటువంటిది స్పష్టంగా కనపడతా ఉంది. ఇవాళ మేము ఏమడుగుతా ఉన్నాం, Fee Reimbursement బకాయిలు విడుదల చేయమని కోరుతా ఉన్నాం. మేము అడగడం కాదు, యువగళం పాదయాత్ర ద్వారా విద్యాశాఖ మంత్రి గారు ఆ యొక్క కూటమి ప్రభుత్వం అందరికీ ప్రామిస్ చేశారు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి బకాయిలు అని చెప్పి మాట దాట వేస్తా ఉన్నారు. అంటే విద్యార్థులను మోసం చేయడానికి నిరంకుశత్వంగా ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. పైగా స్కూళ్ళల్లోకి, కాలేజీల్లోకి, కళాశాలలోకి, యూనివర్సిటీల్లో విద్యార్థుల ప్రసంగాలు ఉండకూడదు, రాజకీయ ప్రసంగాలు ఉండకూడదు అని చెప్పి విద్యాశాఖ మంత్రి మాట్లాడుతూ ఉన్నారు. విద్యాశాఖ మంత్రి చక్రవర్తి కాదు, ఆయన ప్రజాస్వామ్యబద్ధంగానే ఎన్నికయ్యారు. కాబట్టి మనం కూడా ప్రజాస్వామ్యబద్ధంగా విద్యార్థులకు ఏదైతే ఆర్టికల్ 91A ప్రకారం విద్యార్థుల హక్కులు ఉన్నాయో వాటిని కాపాడాల్సిన, పరిరక్షించాల్సిన బాధ్యత నుండి వైదొలుగుతా ఉన్నారు. కాబట్టి విద్యార్థి హక్కులను కాపాడుకోవడంతో పాటు ఏదైతే ప్రభుత్వ పాలసీ ఏదైతే PPP అని చెప్తా ఉన్నారో వాటికి వ్యతిరేకంగా ఆందోళన చేస్తాం. యూనివర్సిటీ కేంద్రాల్లో ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేసేంత వరకు ఆందోళన చేస్తాం.
ఏదైతే మూతపడిన 2400 పాఠశాలలు ఉన్నాయో వాటన్నింటిని తెరిపించే వరకు ఆందోళన చేస్తాం. ఎస్పెషల్లీ విద్యాశాఖ మంత్రి చెప్పిన మాటలకు చేసే పనులకు చాలా వ్యత్యాసం ఉంది. విద్యార్థులను మోసం చేసేటువంటి ప్రయత్నం కనపడతా ఉంది. అందుకే పెద్ద ఎత్తున ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర వ్యాప్త ఆందోళన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ధర్నా సెంటర్లో ఆందోళన చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో పెద్ద ఎత్తున కార్యక్రమం కూడా తీసుకుంటూ జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.